ఇప్పుడు డిసైడ్ చేద్దాం, కూటమి అడ్వాంటేజ్ అయిందా డిసడ్వాంటేజ్ అయిందా రవి గారు?
తప్పకుండా గోదావరి జిల్లాలో డెఫినెట్ అడ్వాంటేజ్, ఆ తర్వాత రాజధాని జిల్లాలో కొంత, దాని తర్వాత నెక్స్ట్ అడ్వాంటేజ్ కూటమికి ఉంటుంది. Single biggest positive factor for కూటమి వాళ్ళిద్దరు కలవటం. నేషనల్ పార్టీస్ ఏం లేదనుకోండి, రెండు శాతం కంటే తక్కువ ఉంటాయి. కానీ
సో నేను జనసేన కూటమికి ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఇచ్చింది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అడ్వాంటేజ్, ఖచ్చితంగా అడ్వాంటేజ్. అసలు మోరల్ పొలిటికల్ పక్కన పెడదాం, ఓట్ పర్సంటేజ్లో ఇప్పుడు that's that's a big question.
కానీ ఓట్ ట్రాన్స్ఫర్ జరిగిందా లేదా? చాలామంది గోదావరి జిల్లాల వాళ్ళు బెట్టింగ్లు వేసే Batch చాలామంది ఉంటారు, గోదావరి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ డిసైడ్ చేస్తుంటారు కాపులకి తెలుగుదేశం ఓట్లు జనసేనకు పడి కానీ జనసేన ఓట్లు తెలుగుదేశం పడలేదనే వాళ్ళు కొంతమంది, జనసేనకు సంబంధించిన అనేక మంది టీడీపీకి ఓటు వేయలేదు, లేకపోతే టీడీపీ వాళ్ళు జనసేనకు ఓటు వేయలేదు మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
Yeah yeah ఓవరాల్గా
మీ అబ్జర్వేషన్?
that is మా that is multiple రెండు ఫ్యాక్టర్స్. ఒకటి పవన్ కళ్యాణ్ క్రేజ్ అంతా ఓట్లలోకి ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది ఒకటి, పవన్ కళ్యాణ్ అభిమానులందరూ ఈ అరేంజ్మెంట్తో సాటిస్ఫై ఓట్ చేశారా లేదా అనేది రెండవది. ఇప్పుడు పిఠాపురం ఉందనుకోండి, వర్మని ఆయన తిరుగుబాటు అభ్యర్థిగా వేస్తుంటే మన డిస్కషన్ వేరుగా ఉండేది. వర్మన్ మేనేజ్ అనేక విధాలు ఆయన కా సో ఈ పరిస్థితి కొన్ని నియోజకవర్గాల్లో ఉంటుంది, కొన్ని చోట్ల డెఫినెట్గా అడ్వాంటేజ్ ఉంటుంది.
సో ఈ రెండు ప్రాంతాలు జనసేన ప్రభావం.
ఉభయ గోదావరి ఖచ్చితంగా ఖచ్చితంగా ఉభయ గోదావరిలో మేజర్గా, కృష్ణా గుంటూరులో నెక్స్ట్.
ఉభయ గోదావరిలో రెండు వేల పంతొమ్మిదిలో జనసేన చీల్చిన ఓట్లు కనుక చూస్తే గాజువాకలో యాభై ఎనిమిది వేల ఓట్లు చీల్చింది.
అస్సలు లేకపోవడం చూడండి మీరు. Yeah
అంటే అప్పుడు పవన్ కళ్యాణ్ పోటీ చేశారు కాబట్టి ఆ లెక్కేయచ్చు.
yes
Kakinada రూరల్లో ఆల్మోస్ట్ నలభై వేల ఓట్లు, Kakinada సిటీలో ముప్పై వేల ఓట్లు, ముమ్మడివరంలో ముప్పై మూడు వేల ఓట్లు, అమలాపురంలో నలభై ఐదు వేల ఓట్లు, గన్నవ పి గన్నవరంలో ముప్పై తొమ్మిది వేలు, కొత్తపేటలో ముప్పై ఐదు వేలు, ఇట్లా బీభత్సంగా కనిపిస్తున్నాయి ఓట్లు చీలక.
yes yes ప్రజా ప్రజారాజ్యం రోజుల్లో కూడా వాళ్ళకి రాష్ట్రం మొత్తం మీద పద్దెనిమిది అయినా అక్కడ కొన్ని చోట్ల ఇరవై ఒక్క శాతం దాకా వాళ్ళకు
సో ఇప్పుడు వైసీపీకి అక్కడ బాగా డెంట్ పడే అవకాశం కనిపిస్తుంది.
డెఫినెట్గా వాళ్ళు they are prepared for that. Godavari Krishna Guntur జిల్లాలు, ఇంకా కృష్ణా గుంటూరు మీద ఇప్పుడు ఏదో పోలింగ్ అయ్యా కొంచెం ఆశలు అంటున్నారు కానీ లేకపోతే అసలు మిగిలిన రాష్ట్రం గురించే వాళ్ళు ఎక్కువ. ఒక ఒక చిన్న బ్రాడ్ లెక్క ఏంటంటే నలభై తొమ్మిది పాయింట్స్ సంథింగ్ యాభై శాతం వైసీపీకి వచ్చేయండి, నలభై శాతం దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది పాయింట్ సంథింగ్ తెలుగుదేశానికి వచ్చాయి. ఇప్పుడు ఐదు శాతం పవన్ కళ్యాణ్కి అనుకుంటే ఐదు కలిస్తే ఒక మూడు శాతం స్వింగ్ కావాలి. ఇప్పుడు ఈ ఫలితం అటు ఇటు కావాలంటే మూడు శాతం స్వింగ్ ఎవరికి వస్తే వాళ్లకు
న్యాచురల్గా మూడు శాతం ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఉంటుంది, స్వింగ్ మాకు వస్తుంది అని కూటమి అనుకుంటుంది.
అంటే అందుకే ఫోకస్డ్గా పెట్టి వీళ్ళు ఓటింగ్ పెరిగిన ఓటింగ్ ఇందాక మీరు చర్చ చేశారు కదా, ఇది ఎవరికి అయి ఉంటుంది ఎవరు అయి ఉంటుంది అని.
కానీ ఇంకోటి చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారు, నాకు పాజిటివ్ ఓటు పడింది, పథకాలేని నాకు ఓటు తీసుకొచ్చింది, నాకు చరిత్రలో ఎవరు ఊహించని ఓటు నాకు మీరు చూస్తారని ఐప్యాక్కి వెళ్ళి చెప్పినట్టున్నారు.
యా
సో అలాంటి పాజిటివ్ ఓటు మీకు ఏమైనా కనిపిస్తుంది?
నేను చిన్న కప్లెట్ రాస్తుంటా, ఎన్నికలప్పుడు రాసా, ఆశకైనా ఉండొద్దా జగనన్న హద్దు, అన్నీ మాకేనంటూ మరీ ఓవరొద్దు అని. అన్నీ నూట యాభై పైన వస్తాయి, నూట అరవై వస్తాయి అనొచ్చు, కానీ బూస్ట్ నిలబెట్టడానికి దీని అంతటికీ ఉండొచ్చు. కానీ they are facing a tough fight అని దానికి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. సంథింగ్ అరౌండ్ అని ఏదో వాళ్ళ లెక్కలు. ఇంకా మళ్ళీ మనం మీరు డిస్క్లైమర్ చెప్తారు కదా, కాబట్టి డెఫినెట్గా టఫ్ ఫైట్ జరిగింది. స్వింగ్ ఫ్యాక్టర్ ఏంటి, ఓ త్రీ పర్సెంట్ ఓట్లు ఎవరు చేస్తారు? మీరు రూరల్ అర్బన్ ఈ divisions tough fight, local independent ఎవడన్నా ఉన్నాడో, రెబెల్ ఉన్నాడో, అక్కడ గాజు గ్లాసు సింబల్ ఏదైనా ఉందా అలాంటి ఒక ముప్పై నియోజకవర్గ యా యా
చెప్తున్నారు. కాకినాడ ఎంపీ క్యాండిడేట్ కా కాకినాడ ఎంపీ క్యాండిడేట్ గ్లాస్ ఉంది, గ్లాసు పైన బుట్ట ఉందంట, గ్లాస్ కింద ఇంకోటి ఏదో సిమిలర్ కైనా గుర్తుందంట, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు.
యా థర్టీ వన్ కాన్స్టిట్యున్సీస్లో గ్లాస్ ఉంది వీళ్ళు కాని వాళ్ళకు.
గ్లాస్ ఉంది.
మరి అవన్నీ కూడా ఒక కొన్ని వందలు పోయినా టఫ్ ఫైటే అయితే కనుక ఇప్పుడు మీరు చూపే ప్రకారం ఐదు వేల లోపు గెలిచినవి ఇరవై రెండు సీట్లు ఉన్నాయనుకుంటే అందులో ఇరవై ఐదుతో గెలిచిన విజయవాడ దగ్గర నుంచి ఉన్నాయి, ఇరవై ఐదుతో గెలిచినవి కూడా. ఇవన్నీ తప్పకుండా చాలా ఇంట్రెస్టింగ్ అండ్ టఫ్ ఫైట్.